అందరికీ నమస్కారం. నా పేరు బుర్ర రమాదేవి, వెలుగు జాడల్ యూట్యూబ్ ఛానల్. ఈ ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు మునుముందు మీ ముందుకు తీసుకువస్తా, నాకు సహకరించండి. నమస్కారం.
ప్రాంతాల్లో ఉన్న వివిధ ప్రజలకు అన్ని విధాల సముచిత న్యాయం కోసం మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన ఆ గ్రంథం, ఆ రాజ్యాంగమే ఈ రోజు దాన్ని కించపరిచే విధంగా, లేకుంటే దాన్ని ఏదో ఇబ్బంది పెట్టి దాని చే ఆలోచన చేంజ్ చేద్దామనే ఒక భావనతోటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఎవరు ఎవరు చేశారు? హోం హోంమంత్రి అమిత్ షా గారు. ఎప్పుడు డిసెంబర్ అప్పుడు జరిగిన పార్లమెంట్ సమావేశంలో ఆడడం జరిగింది. దానికి గాను మూడు రోజులు నిరంతరం ఇట్లా ఎస్సీలను చిన్న చూపు చూస్తున్నారు. బాబాసాహెబ్ రచించిన ఆ గ్రంథాన్ని చిన్న చూపు చూసి అతని మీద అనుచిత వ్యాఖ్యలు చేసిండు, అతనిపై చర్యలు తీసుకోవాలి. అప్పుడు ఎస్సీ ఎస్టీ కేసులు కూడా అతని మీద నమోదు చేయాలని మనం కూడా వీళ్ళందరూ కార్యక్రమాలు కూడా రావడం జరిగింది. దీనికి ఆ రోజు టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ఒకనొక సందర్భంలో ఎవరు కేసీఆర్ గారు ఏమన్నాడు, రాజ్యాంగం చేంజ్ చేయాలని ఒకనాడు ఒకనొక టైంలో మీరు అప్పుడప్పుడు వినది తెలుస్తుంది మీకు. అంటే బీజేపీను టీఆర్ఎస్ ప్రభుత్వం కుట్ర పన్ని ఈ రాజ్యాంగాన్ని మార్పు చేసి వీళ్ళ పేర్లు బయటకు రావద్దు, వీళ్ళ పేర్లు అంతరించిపోవాలి, జాతి పిత అయితేంది, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అయితేంది, అదేవిధంగా ఈ రాజ్యాంగం అయితేంది, దీన్ని అంతమొందించాలని ఒక పిచ్చి ఆలోచనతోటి వాళ్ళిద్దరు ఒకటే పనిచేయడానికి సిద్ధంగా అవుతారు. అటువంటి దాన్ని తిప్పికొట్టి ప్రజలలో మనం మమేకమై జరగబోయేది జరిగేది, ఇగో నాడు రచించిన ఈ గ్రంథం, ఈ రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఇలా అనడం ఏంది, ఇలా కించపరచడం ఏంది, ఈ ప్రకటన వారు అమిత్ షా మాట్లాడడం ఏందని అదొకటి చెప్పుకుంటూ, బాబుజీ జాతి పిత ఆ రోజు స్వతంత్ర సమర రోజులు ఆ రోజు ఆయన చేస్తేనే ఇంత హక్కులతోటి మనం ఉన్నాం అనే ఆలోచన ప్రజలు తెలియపరచుకుంటూ, రాజ్యాంగం గురించి వివరించుకుంటూ, దీనిలో ఈ రోజు మనందరం ఒక స్థాయిలో నేను ఈ రోజు మన ఎమ్మెల్యేగా పోటీ చేసే అవకాశం వచ్చిందంటే, ఒక జడ్పీసీకి వచ్చిందంటే, ఒక సర్పంచ్కి వచ్చిందంటే ఆ రోజు ఆ పెట్టిన ఆ రిజర్వేషన్లే. లేకుంటే వాస్తవానికి అగ్రవర్గాలే మొత్తం దాదాపుగా అగ్రవర్గాలు అన్నీ వాళ్ళే చేయించుకొని మనకు చేసే పరిస్థితులు ఉండకపోతుంది.
అప్పుడు ఉన్నోళ్ళే డబ్బులు ఉన్నోళ్ళే రాజ్యం, పైసలు పెట్టుబడి పెట్టలేదే వ్యవస్థ. అటువంటిది ఆ బాబాసాహెబ్ రాసే రాజ్యాంగాన్ని బట్టి ఎవరికైనా ఇగో ఈ వర్గానికి ఇంత, ఈ వర్గానికి ఇంత ప్రతి ఒక్కరు బాగుపడాలి, ప్రభ ఈ భవిష్యత్తులో విధానాలు అందరూ తీర్చిదిద్దబడాలి, ఇక్కడ ప్రజా ప్రపంచంలో అయితే సమాజంలో అయితే ప్రతి ఒక్కరికి అవకాశం కల్పింపబడాలి అని ఒక ఆలోచన చేస్తేనే ఈ రోజు బడుగు బలహీన వర్గాలు ఎవరైతే ఉన్నారో బీసీ అయితేంది, మైనార్టీ అయితేంది, వాళ్ళందరికీ వివిధ అవకాశాలు వచ్చినాయి. ఒక వార్డు మెంబర్ చేసిర్రు, ఒక ఉప సర్పంచ్ చేసిర్రు, ఒక సర్పంచ్ చేసిర్రు, ఒక జడ్పీటీసీ చేసిర్రు. అంటే ఈ రిజర్వేషన్ ప్రక్రియ వల్లనే. అటువంటి రిజర్వేషన్ ఈరోజు ఫార్టీ టూ పర్సెంట్ పెంచిందంటే దాన్ని మనం చెప్తా ఉండాలి. నాడు గత నలభై యాభై సంవత్సరాల నుంచి లేనిది ఈరోజు వాసన ఎప్పటికోసారి మళ్ళీ చేస్తాడు. జై బాపు జై భీము జై సంవిధాన్ని వాళ్ళ పేర్లు అంతరించే విధంగా చేస్తున్నారు. వీళ్ళ పేర్లు మార్చిపోవాలి, రేపు ఈ రాజ్యాంగాన్ని మార్చాలని ఒక దృఢ సంకల్పంతో బీజేపీ టీఆర్ఎస్ పార్టీ చేస్తున్న కుట్ర. అందులో మనం అది చెప్పుకుంటూ గడప గడపల ఈ ఫార్టీ టూ రిజర్వేషన్ పెంపుతో ఉపయోగం ఏమైతుంది, ఈ ఎస్సీ వర్గీకరణతో ఉపయోగం ఏమైతుంది మనం ప్రజలకు వివరించి చెప్పుకుంటూ మనం చేసిన అభివృద్ధి పథకాలు, సంక్షేమ పథకాలు వాళ్ళ ముందు చూపు. ఇదే మనం చేసే పని. ముఖ్యంగా చేస్తే స్థానికంగా ఉన్న లీడర్కు, స్థానికంగా ఉన్న ఇక్కడ కార్యకర్తకు ఎవరైతే శ్రేణుల్లో వాళ్ళకు భవిష్యత్తులో ఉపయోగపడుతుంది, రేపు ఒక మంచి స్థానంలో ఉండడానికి అవకాశం ఉంటా ఉంటుంది. ఇది కాపాడుకోవాల్సిన బాధ్యత విధి విధానాలు మీరు ఏర్పరచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎప్పుడు కానీ ఏది కానీ బలపడాలి, బాగుపడాలి, బలంగా ఉండాలంటే ఖచ్చితంగా ఎవరి వంతు పని వాళ్ళు చేస్తేనే అది అవుతా ఉంటుంది. అరే ఆయన పని నేనే చేయాలంటే ఆయన పని మన చెట్టు ఉంటుంది, ఆ చెట్టుకు నీళ్ళు పోతే దృఢంగా తయారవుతుంది, ఆ చెట్టు కింద నలుగురు ఉండొచ్చు. ఆ ప్రకారంగా మన గ్రామాలలో కొంచెం విస్తరింపజేయండి. మనం చేస్తున్న అభివృద్ధి పథకాలు ఖచ్చితంగా ఈ పథకాలను ప్రతి ఒక్కరికి తెలియపరిచే విధంగా చేయండి. ఈ రోడ్డు అయితేనేమి, డ్రైనేజీలు అయితే ఇంకేమన్నా మీ దగ్గర కావాల్సి ఉంటున్నాయో వాటిని పరిగణలోకి తీసుకొని ఆ రఫ్ ఎస్టిమేట్ వేసుకొని ఇస్తే దాన్ని ఎంబడే మళ్ళీ ఇప్పుడు ఫండ్ వచ్చేది ఉంది, ఆ ఫండ్లో పెట్టించి పని చేపించి ఏర్పాటు చేద్దాం. మీ దగ్గర మీరు గ్రామాలలో అప్పుడప్పుడు కనిపించారు కొంతమంది ఉంటా ఉంటే పార్టీ అన్నప్పుడు అవన్నీ కొన్ని పక్కన పెట్టండి. అక్క బాగున్నా, ఏం బాగున్నా, ఇంట్లో సమస్య ఉంది, ఏం పని ఉంది అట్లా తిరిగి ఏమో వార్తలు జరిగినప్పుడు పిలుచుకుంటూ కొంచెం ఐదు నిమిషాలు కేటాయించుకొని అంతగా మేము చేస్తా ఉంటే ఆ ప్రజల్లో కొంచెం నోటి నాలుకలకే నానిపోతా ఉంటాం. అయ్యో అనుకోకుండా వాళ్ళ ఇంట్లో ఓ అకల మరణం చెందింది అనుకో, ఓ శుభకార్యమైంది అనుకో, ఓ పురుడో పుట్టెడుకలో మంచో చెడో ఆపదో సాపదో ఇంట్లో కార్యక్రమాలు ఉంటాయి. పోవాలి, అక్కడ కొంచెం నిలబడాలి, మంచి చెడుకు ఉండాలి, వాళ్ళ దాంట్లో మెదిలినట్టు ఉండాలి. వెళ్తే మీకు ఏమైందంటే అరే ఫలానా వ్యక్తి మొన్న మా ఇంట్లో ఆ వ్యక్తి అనుకోకుండా అయితే నిలబడ్డాడు, పని చేసిండు, అయితే అన్ని ఆయన పని చేసి పెట్టరా పోయి లీడర్ అంటే అట్టు ఉండాలి అన్నట్టు ఆలోచన ఓటర్ కలిపారు. ఓటర్ కలిపాలంటే ఏదో ఎలక్షన్ మంది గెలిచేవారు కాదు, గెలిచిన కార్యకర్త చెప్తే మళ్ళీ రాబోయే ఎలక్షన్ల లేక మనం చూస్తామని చెప్పుకుంటూ ప్రతి ఇంటికి పెన్షన్ అంటే చెప్పుర్రి. ఇప్పుడు అంటారు పెన్షన్ లేవని, చేసింది కదయా ఉన్నాయి అనుకున్నా ఇంత అనుకున్నా, అయినా కానీ దానికి ఇచ్చుడు ఇచ్చుడే దానికి ఓటు కోటి పక్కా పనిచేస్తామని చెప్పుర్రి. డెఫినెట్గా అడుగుతారు, అడిగిన దానికి ఆన్సర్ మన దగ్గర చెప్పుర్రి, ఎక్కడ కూడా తడబడకుర్రి. అవును కరెక్ట్ కదా.